పౌరాణికుడికి ఉండవలసిన గొప్ప లక్షణం సజ్జనులతో సాంగత్యం చెయ్యాలి, మహాత్ములతో స్నేహం చెయ్యాలి. ఉత్తములతో స్నేహం చేస్తే తగాదాలు రావు, అతి ప్రసంగం ఉండదు, ఏది ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటుంది. వాళ్ళు భవబంధాలు వదిలిస్తారు. అందువల్ల సత్సంగత్యం చెయ్యాలి, సత్సాంగత్యం చెయ్యాలి తప్ప దుస్సాంగత్యం చేయకూడదు. ఏం వ్యసన పరులతో స్నేహం చేస్తే ఉంది, వాడేదో తాగుబోతే వాడితో తిరిగితే నీకు కూడా అదే పోస్తాడు కాస్త. అదే గుళ్ళోకి వచ్చేవాడితో వస్తే వాడు చక్కగా తీర్థం పోయిస్తాడు హాయిగా. ఇలా ఉపన్యాసాలకు వచ్చేవాడితో స్నేహం చేస్తే వినవయ్యా ఓసారి విను అంటాడు, విన్నాక వాడే మారిపోతాడు. ఇలా మహాత్ములతో స్నేహం చెయ్యాలి. సాంగత్యం సజ్జనై సహా అని స్పష్టముగా వ్యాసుడు ఈ బ్రహ్మాండ పురాణంలో చెప్పాడు. పౌరాణికుడికే కాదు అందరికీ ఉండాలి ఆ లక్షణం. ముఖ్యంగా పౌరాణికుడికి తప్పనిసరిగా ఉండవలసింది సజ్జన సాంగత్యమే. దానివల్ల వచ్చే లాభం అంత ఇంత కాదు. ఎందువల్ల చెప్పమంటారా? కొంతమందితో యాత్ర కడతాం, అందులో కొంతమంది ఎట్టి పరిస్థితుల్లో రాత్రి 1 గంటకు పడుకున్నా 4 గంటకి లేచిపోతారు. అప్పుడు తీర్థయాత్రకి వెళ్ళిన వాడు వాడితో పాటు రూములో పడుకున్న వాళ్ళంతా వీడి వల్లైనా బలాత్కారంగా 4 గంటకి లేస్తారు. వాడు చన్నీళ్లు స్నానం చేస్తే వీళ్ళకి కన్నీళ్ళు వచ్చినా వేడినీళ్ళు మానేసి వీడు చన్నీళ్ళే చేస్తాడు. నేను గురువు గారికి ఆ మాత్రం చేపలు ఎందుకు పెట్టకూడదు, శబరేమో రాముడికి ఎంగిలి పళ్ళు పెట్టిందిట కదా, నేను గురువుగారికి భక్తురాలు కదా, చేప పెడతాను నేను పాపని అన్నావిడ ఒక ఆవిడ ఉండొచ్చు. అటువంటి వాళ్ళతో స్నేహం చేయకుండా సత్సాంగత్యం చేస్తే దానివల్ల సమస్త దోషాలు పోతాయి. అసలు సాంగత్యం వద్దన్నారండి. ఎవరితో ఎక్కువ రాసుకు పూసుకు తిరక్కు, ఎక్కువగా తిరిగితే ఏదో ఒకనాడు తగాదా వచ్చి తీరుతుంది. అందుకని సంగము విడువగవలయును సంగము విడువంగ కడున శక్యమైన చేయంగవలయు సత్సంగము సంగరుజకు ఔషధంబు సద్భజన మిలనం.